మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
సూర్యుడిని గ్రహరాజు లేదా గ్రహాలకు అధిపతి అని అంటారు. హిందువులు సూర్యదేవునికి చాలా ప్రాధాన్యత ఇస్తారు. ఉదయం నిద్రలేవగానే సూర్యునికి నమస్కరించుకునే ఆచారం హిందూ సాంప్రదాయంలో ఉంది. ఏడు గుర్రాలు నడిపించే వాహనం సూర్యుడిది. అంటే ఏడు గుర్రాలు ఏడు రంగుల ఇంద్రధనుస్సును సూచిస్తుంది. అలాగే శరీరంలోని ఏడు చక్రాలను సూచిస్తుంది. సాధారణంగా శనివారం, సోమవారం, శుక్రవారం మాంసాహారం తినరు. అలాగే కొన్ని ప్రత్యేకమైన పండుగలు, పూజలు, వ్రతాలు నిర్వహించేటప్పుడు మాంసాహారం తీసుకోరు. అయితే ఆదివారం వచ్చిందంటే ప్రతి ఇంట్లో మాంసాహారం రుచులే ఘుమఘుమలాడుతూ ఉంటాయి. అయితే ఆదివారం నాడు కొన్ని రకాల ఆహారాలను తినకూడదని శాస్త్రాలు చెప్తున్నాయి. ఈ ఆహారాలను తింటే సూర్యదేవుని ఆగ్రహానికి గురి అవుతారని చెప్తున్నాయి. మరి ఆ ఆహారాలు ఏమిటో, ఎందుకు తినకూడదో ఈరోజు మనం తెలుసుకుందాం. ఆదివారానికి సూర్యుడు దేవుడు. ఆత్మ, సంకల్ప శక్తి, గుర్తింపు, కళ్ళు, తేజస్సు, ధైర్యం, రాజాధికారం, దయ వంటి గుణాలకు ప్రతీకగా సూర్యుని చెప్తారు. పుట్టిన జాతకం ప్రకారం సూర్యుడిని అధిపతిగా కలిగి ఉన్న వాళ్ళు ఈ ఆహారాలను తీసుకోవటం వలన మరింత హాని కలిగే ప్రమాదం ఉంటుంది. ఆదివారం తీసుకోకూడని ఆహార పదార్థాలలో మొదటిగా ఎర్ర కందిపప్పు ఒకటి. ఎర్ర కందిపప్పులో ఎక్కువ పోషకాలు ఉంటాయి. మాంసాహారంలో కంటే ఎక్కువ ప్రోటీన్స్ ఇందులో ఉంటాయి. కానీ సూర్యుడిని అధిపతిగా కలిగి ఉన్న వాళ్ళు వీటిని ఆహారంగా తీసుకోకూడదు. మరి ఒకటి అమరాత్. రెడ్ అమరాత్గా పిలువబడే ఈ ఆకులు ఆదివారం తినడం శ్రేయస్కరం కాదని పురాణాలు చెప్తున్నాయి. వెల్లుల్లి. వెల్లుల్లి తీసుకోవటం వలన రక్తపోటు కంట్రోల్లో ఉంటుంది. అయినప్పటికీ ఆదివారం మాత్రం వెల్లుల్లిని ఆహారంలో తీసుకోకూడదు. చేపల్లో ప్రోటీన్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆదివారం చేపలను ఆహారంగా తీసుకోవటం వలన సూర్యుని ఆగ్రహానికి గురి అవుతారు. ప్రతి ఇంట్లో ఉల్లిపాయను ఉపయోగించకుండా కూర చెయ్యరు. అయితే ఆదివారం నాడు ఉల్లిపాయను ఉపయోగించటం మంచిది కాదు. అలాగే సూర్యదేవునికి సమర్పించటం అంతకంటే మంచిది కాదని పండితులు చెప్తున్నారు. ఈ ఐదు పదార్థాలను ఆహారంగా ఎందుకు ఆదివారం నాడు తీసుకోకూడదో తెలుసుకుందాం. హిందువులు ఆవును చాలా పవిత్రంగా భావిస్తారు. అయితే ఒకసారి ఒక మహర్షి వెళ్తూ ఉండగా మార్గమధ్యలో తనకు వధించబడిన ఆవు కనపడింది. అయితే ఆ మహర్షి ఆ ఆవును బ్రతికించాలని పూజ చెయ్యాలని భావిస్తాడు. పూజ చాలా ఆలస్యమవుతూ ఉండటంతో మహర్షి భార్య ఆకలికి తట్టుకోలేకపోతుంది. వారు ఆహారంగా పండ్లు, ఆకుకూరలు తినేవారు. అయితే ఈసారి ఆమె చనిపోయిన ఆవు నుండి కొంచెం తీసి వండడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆ మాంసం వాసన భరించలేక దూరంగా పారేస్తుంది. అది రెండు ముక్కలుగా అవుతుంది. ఆ మహర్షి తన పూజలో ఆవును బ్రతికించగా దూరంగా విసిరేసిన ఆ మాంసం కూడా వెనక్కి వస్తుంది. అందులో ఒక భాగం వెల్లుల్లిగా మారగా మరి ఒక భాగం చేప రూపంలో వస్తుంది. రక్తం ఎర్ర కందిపప్పు రూపంలో, ఎముకలు రెడ్ అమరాతుల, చర్మం ఉల్లిపాయల రూపంలో తిరిగి వస్తాయి. ఈ కథను ఆధారంగా చేసుకుని మన పూర్వీకులు ఆదివారం నాడు ఈ పదార్థాలను ఆహారంగా స్వీకరిస్తే ఎంతో పవిత్రంగా పూజించే ఆవును వధించినంత పాపం కలుగుతుందనే భావనతో ఆదివారం నాడు వీటిని తినకూడదని సూచిస్తున్నారు. కావున మీరు కూడా ఇప్పుడు మనం చెప్పుకున్న సంగతులను గుర్తుంచుకొని ఆదివారం మీరు తినే ఆహారంలో వీటిని మినహాయించి ఎలాంటి పాపం చేయకుండా సూర్యదేవుడి ఆగ్రహానికి గురి కాకుండా జీవించండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.